మా తమ్ముడు రమణయ్య గారికి, అలాగే పిఆర్ఓ సంఘ ప్రధాన కార్యదర్శి మా మామ గొల్లపూడి సుబ్బయ్య గారికి, అలాగే డివిజనల్ అధ్యక్షుడు కస్తూరయ్య గారికి, డివిజనల్ కార్యదర్శి పాలిచెర్ల సేనయ్య గారికి, ఇక్కడ కూర్చున్నటువంటి మీ అందరూ కూడా ఒకసారి అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. చాలా దారుణంగా ఉంది. ఎందువల్లంటే నెలకి అది చంద్రబాబు నాయుడు గారి పుణ్యాన ఆరు వేల నుంచి పదివేల వేలు పెంచారు. రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిది చెప్తున్నారు. అప్పటి నుంచి కూడా మీకు జీతం పెంచకుండా పదివేల ఐదు వందలతో ఏ కుటుంబం బతకగలదు? ఎందుకంటే చూస్తే మాట మాట్లాడితేనే దారుణంగా కడుపు పండిపోతుంది. ఉదయం నుంచి పని ఎక్కువ, ఆర్డీఓ ఆఫీసులో ఉంటారు, ఎంఆర్ ఆఫీసులో ఉంటారు. ఎక్కడైనా అక్రమాలు జరుగుతుంటే, భూమిని ఆక్యుపై చేస్తుంటే మిమ్మల్ని పంపించి ఆపేటువంటి కార్యక్రమం. ఎక్కడైనా తలారంలో పోతారు, వీఆర్ఏలు పోతారు తప్ప వేరే ఊరు పై ఊరు ఎవరు పోరు. ఏదైనా భూ సమస్యలు ఉంటే మీరు పాపము అక్కడ ఎదిరించి మళ్ళీ గవర్నమెంట్కి ఆ భూమిని అప్పచెప్పేటువంటి పనిలో మీరు చేస్తున్నటువంటి సందర్భంలో మీ సమస్యలు ఎట్లుంటే చాలా బాధాకరంగా ఉంది. అలాగే మీ అందరికీ ఒకటి హామీ ఇస్తున్నా, ఖచ్చితంగా అసెంబ్లీలో మీ సమస్యల్ని క్వశ్చన్ అవర్లో లేవనెత్తి ఖచ్చితంగా నేను చేస్తాను. ఎందువల్లంటే దీనికి సంబంధించినటువంటి పూర్తి విషయాలన్నీ కూడా సుబ్బయ్య గారు బ్రహ్మాండంగా చెప్పారు. నేను ఎప్పుడు అట్లా మాట్లాడతాను కూడా, ఎప్పుడు కూడా తలంచుకో, మా ఇంటి మేము కూడా హరిజనపాలెంలో ఉండేది, గూడూరు హరిజనపాలెం మేము కూడా ఉండేది కాబట్టి నేను ఎప్పుడు తలంచుకొని పోతూ ఉంటున్నాడు. కానీ బ్రహ్మాండంగా సబ్జెక్టు బ్రహ్మాండంగా చెప్పాడు. ఆయన దగ్గర మొత్తం సబ్జెక్ట్ తీసుకొని అసలు బ్రిటిష్ కాలం నుంచి మీరు ఏ విధంగా పనిచేస్తున్నారు, అప్పటి నుంచి మీకు ఏ విధమైనటువంటి గవర్నమెంట్ సహాయం అందింది, మీ జీతం ఎంత నుండి ఎంత పెరిగింది, అప్పటి నుంచి ఏ విధంగా పెరగలేదు, అట్లాగే మీరు పడుతున్నటువంటి గ్రామ స్థాయిలో మీరు పడుతున్న కష్టాలు ఏంది అన్నీ కూడా తెలుసుకొని నేర్చుకొని ఖచ్చితంగా అసెంబ్లీలో ప్రస్తావిస్తానని చెప్పి నేను తెలియజేస్తున్నాను. ఎందువల్లంటే మేము తెలుగుదేశం పార్టీ ఆఫీస్లో అట్లీస్ట్ టీ ఇచ్చేదానికి ఒక పిల్లని పెట్టుకోవాలంటే పదిహేను వేలు ఇస్తేనే వస్తున్నాడు, మీరు నమ్మండి. అంతకన్నా పైసా తగ్గినా రాడు, ఇంకా అంటే ఎక్కువ అడిగేటువంటి పరిస్థితి. అలాంటి పరిస్థితిలో ఈరోజు మీరు పదివేల ఐదు వందలు చేస్తున్నారంటే నిజంగా చాలా బాధేస్తుంది. ఖచ్చితంగా మీది న్యాయమైనటువంటి డిమాండ్స్ మీరు చెప్పేటన్నీ కూడా మీరు ఎక్కడ కూడా అందరిలాగా అబ్నార్మల్గా కోరికలు ఏం కోరటం లేదు. మీరు తక్కువగానే అడుగుతున్నారు. పదివేల ఐదు వందలు అప్పుడు ఇస్తే ఇంకా కూడా గమ్మున్నారంటే నిజంగా చాలా ఇబ్బందికరమైన పరిస్థితి. కానీ గతం ప్రభుత్వం మీకు కూడా హామీ ఇచ్చి ఉంటుంది, కానీ హామీ నెరవేర్చే పరిస్థితిలో ఆ ప్రభుత్వం లేదు. వాళ్ళ వల్లే ఈరోజు ఈ రాష్ట్రం ఈ విధంగా అప్పుల్లో కూరుకుపోయిందంటే దానికి కారణం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు చేసినటువంటి అఘాయిత్యాలు, అన్యాయాలు, భూదోపిడీలు ఇవన్నీ.
వాళ్ళు లేకపోతే ఈరోజు సఫిషియెంట్గా రాష్ట్రంలో ఖజానా ఉండుంటే ఇది పెద్ద పని కాదు బాబు గారికి. ఏమైనప్పటికీ అయినప్పటికీ ఇబ్బంది లేదు. ఖచ్చితంగా బాబు గారు మీ సమస్యలన్నీ కూడా వింటారు. అలాగే మంచి మంత్రివర్యులు మీకు వచ్చారు, అనగాని సత్యప్రసాద్ గారు. మీరు ఎవరైనా వస్తే నేను తీసుకెళ్తాను, మీరు కూడా ఆయనకు ఒక రికమెండేషన్ ఇచ్చి ఖచ్చితంగా అమలయ్యే విధంగా కూడా మనం మాట్లాడదామని చెప్పి మీ అందరికి కూడా నేను తెలియజేస్తున్నా. ఎందుకంటే నేనైతే మీ తరఫున పోరాటం చేస్తాను, ఆ ఫలితం అనేది ఇంకా భగవంతుడి ఇష్టం. కాబట్టి ఖచ్చితంగా ఎందువల్లంటే ఈరోజు సునీల్ కుమార్ ఎమ్మెల్యేగా గెలిచాడంటే నాకెవరు పెద్దవాళ్ళు చేయలే, నేను మళ్ళీ చెప్తున్నా, కోటేశ్వరులు చేయలే, పెద్ద పెద్ద అయ్యగారులు చేయలే. నాకు చేసింది ఎస్సీ, బీసీ, ఎస్టీ, మైనార్టీలు, మధ్యతరగతి రెడ్లు, వైశ్యులు, బలిజ కమ్యూనిటీ చేసింది తప్ప ఈ గూడూరుని గతంలో పరిపాలిస్తూ గతంలో ఈ గూడూరులో మేము లేకపోతే ఈ గూడూరు ఎవరు గెలవరు అనేటువంటి అహం పట్టిన వాళ్ళు ఎవరు కూడా నాకు చేయలే. నేను ఫ్రాంక్గా చెప్తున్నా. అందుకనే ధైర్యంగా ఈరోజు ఏ నిర్ణయం అయినా సరే నేను తీసుకునేటువంటి నాకు ఆ స్వేచ్ఛ ఉంది. గతంలో ఉన్న ఎమ్మెల్యేలకు ఆ స్వేచ్ఛ లేదు. ఎందుకంటే వాళ్ళు చేస్తేనే వేసేది ఓట్లు మీరు, పైకి షోగా ఆ ఊర్లో మెజార్టీ వస్తే అదంతా క్రెడిట్ వాళ్ళకి దక్కుతుంది. కానీ కింది స్థాయిలో వేసేది మనమే, పేదవాళ్ళమే, పనిచేసేది మనమే. కాబట్టి గూడూరు నియోజకవర్గంలో కొంత మార్పు అయితే వచ్చింది, కానీ ఆ మార్పు శాశ్వతంగా ఉండాలి. సునీల్ కుమార్ అయినా ఇంకోడైనా మీకు ఎవరికైతే పేదవాడికి అందుబాటులో ఉంటాడో, పేదవాడు వస్తే సమాధానం చెప్తాడో, అది ఏ పార్టీ వాడినా కావచ్చు, అలాంటి వాళ్ళని మీరు గెలిపించుకుంటే సమస్యలను కూడా మాట్లాడేదానికి ధైర్యంగా చేయగలుగుతాం. అలాగే నోరు లేని వాళ్ళని, ఇతర ఊర్లో వాళ్ళని, ఇతర దేశాల వాళ్ళని తీసుకొచ్చి గెలిపిస్తే మీ మొహం చూడు, మీకు కనిపించడు, ఎలక్షన్లో ఉంటాడు, గెలుస్తాడు, వెళ్ళిపోతాడు, మళ్ళీ మీరు వస్తే కూడా దగ్గరికి కూడా రప్పించేటువంటి పరిస్థితి లేదు. కాబట్టి ఎందువల్లంటే మీరు గ్రామ స్థాయిలో కూడా ఆ పిల్ల ఆ పిల్లోడు బ్రహ్మాండ వాకాడు పేరేం పేరయ్యా, ప్రసన్న కుమార్ బ్రహ్మాండంగా మంచి పాటను కూడా పాడారు. తర్వాత కోట అతను కూడా బ్రహ్మాండంగా మాట్లాడాడు. తర్వాత నాగరాజు చాలా బ్రీఫ్గా రిక్వెస్ట్ ధోరణిలో బ్రహ్మాండంగా చెప్పాడు. ఎందుకంటే మనలో కూడా వ్యవహారం మనుషులు ఉన్నాం, మనమే అమాయకులం కాదు, మనం అనుకుంటే ఏమైనా చేయగలుగుతాం. కానీ పరిస్థితి పరిస్థితులు బట్టి గమ్మున్నాం అంతే. నేను చెప్పేది ఒకటే, మన సమస్యల కోసం పోరాటంలో తప్పులేదు, పోరాడాల్సిందే, పోరాడే తీరం పోదు. మన సమస్యలు వంద సమస్యలు వంద వంద సమస్యలు అడిగితే దాంట్లో ఒక పది సమస్యలన్నా పరిష్కారం కావాలంటే పోరాటం అనేది ఖచ్చితంగా చేయాల్సిందే. పోరాటం లేకుండా మనం ఆయన చెప్పాడు ఈయన చెప్పాడు మనం గమ్ముంటామంటే నష్టపోయేది మనమే. ఎందువల్ల అంటే మీ పరిస్థితి మరీ అన్యాయం పరిస్థితి. అట్లాగే మన ఇళ్ళలో పెద్దవాళ్ళందరూ కూడా మంచాన పడి అనారోగ్యంతో బాధపడే వాళ్ళు చాలామంది ఉన్నారు. మీరు అప్లికేషన్ కూడా చూసా, వాళ్ళకు కూడా శాశ్వత ఉద్యోగాలు, అంటే ఊరికే మామూలు ఉద్యోగాలు కాదు, శాశ్వత ఉద్యోగాలు ఇవ్వాలని చెప్పి మేము గవర్నమెంట్ని కోరుతామని చెప్పి తెలియజేస్తున్నా. అట్లాగే మీలో చదువుకొని విద్యార్హత ఉన్న వాళ్ళని మీరు విఆర్ఏ స్థాయికి విఆర్ఓ స్థాయికి వెళ్తున్నారు, ఆ పైన ఉద్యోగాలు కూడా అర్హులు ఉంటే ఇవ్వమని చెప్పి కూడా మేము గవర్నమెంట్ కోరుతామని చెప్పి నేను తెలియజేస్తున్నా. ఏం ఎల్లకాలం బ్రిటిష్ కాలం నుంచి ఎల్లకాలం బ్రిటిష్ కాలం నుంచి మనం ఎందుకు ఊడిగం చేయాలని చెప్పి తెలియజేస్తున్నా. ఏం మనమేనా చేసేది ఊడిగం? ఇంక వేరే వాళ్ళు లేదా? పేదోళ్ళేనా? పేదోళ్ళు కులం కాదు, పేదోళ్ళు చెప్తున్నా. అంటే మన దగ్గర పని చేయించుకుంటారు, పెత్తనం చేస్తుంటారు, మన జీతం పెంచాలంటే బాధ, మన గురించి మాట్లాడాలంటే బాధ. కాబట్టి సమావేశాన్ని వెళ్ళా, కానీ నన్ను గెలిపించి నా పేదవాళ్ళు పిలిచి నేను పోవాలా కాబట్టి వచ్చా, అది గుర్తుపెట్టుకోమని చెప్పి తెలియజేస్తున్నా. కోటేశ్వర్లు గొప్పవాళ్ళు పిలిచి సన్మానిస్తానన్నా వద్దని చెప్పారు, అవసరం లేదు. ఎందుకంటే పదవి ఉంటేనే వస్తారు వాళ్ళు, పదవి లేకపోతే ఒకటి కనిపించడు. అటువంటి నాకు అనవసరం. పదవి ఉన్నా పదవి లేకపోయినా నన్ను వెంటాడి నాతో ఉండేటువంటి నా పేదవాళ్ళు నాకు ముఖ్యం కాబట్టి పేదవాళ్ళు ఎక్కడ పిలిచినా వస్తాను. కోటేశ్వర్లు ఊరికి హంగామాగా పేరుకి వాళ్ళ పేరు వచ్చేదానికి నన్ను సభలు పిలిస్తే మాత్రం వచ్చే ప్రసక్తి లేదని చెప్పి ఈరోజు మీకు తెలియజేస్తున్నాను. కాబట్టి తప్పకుండా మీ సమస్యలన్నీ కూడా గవర్నమెంట్ దృష్టికి తీసుకెళ్తా. అవసరమైతే మన మంత్రి గారితో అనగాని సత్యప్రసాద్ గారితో మాట్లాడి తర్వాత ముఖ్యమంత్రి గారితో కూడా అపాయింట్మెంట్ తీసుకొని మిమ్మల్ని అందరినీ కూడా తీసుకెళ్తా. వచ్చేటప్పుడు కూడా మా ఖర్చులతోనే, మీకు అంత అవసరం లేదు, రమణయ్య ఉన్నాడు, ఇబ్బంది లేదు, ప్రశాంతంగా బస్సు పెట్టుకోగలుగుతాడు, బస్సు పెట్టుకోకుండా పరిస్థితి కాదు మా రమణయ్య తెలివితేటలు ఉంది. కాబట్టి మన వాళ్ళందరినీ మీరు చెప్తే నేను బాబు గారు అపాయింట్మెంట్ తీసుకుని ఒకసారి వచ్చి మీరందరూ కూడా కలిసి బాబు గారికి కూడా ఒక రికమెండేషన్ ఇస్తే బాగుంటుందని చెప్పి. ఇదే కాదు, మన గూడూరు నుంచే కాదు, మీరు రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు ఇరవై నాలుగు నుంచి ముప్పై వేలు ముప్పై రెండు వేల మంది ఉందని చెప్తున్నారు. మీరు మన డివిజన్లో రెండు వందల చిల్లర మంది ఉన్నారా మీరు? అదే మీరు అందరికన్నా వస్తే మనం కూడా ఒకసారి మాట్లాడతాం. ఎందువల్లంటే ఎన్డీఏ ప్రభుత్వం, ఎన్డీఏ ప్రభుత్వంలో అన్నీ సాధ్యమవుతాయి, అంటే రెండో మాట లేదు. ఎందుకంటే మోడీ గారి సహాయ సహకారాలు పూర్తిగా ఈరోజు ఎన్డీఏ గవర్నమెంట్కి ఉన్నాయి. అలాగే ఒక మంచి ఉప ముఖ్యమంత్రి, పని చేయగల సత్తా ఉన్నటువంటి ఉప ముఖ్యమంత్రి ఈరోజు పవన్ కళ్యాణ్ గారు ఈరోజు ఎన్డీఏలో ఉన్నారు. కాబట్టి పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ గారు, మోడీ గారు, చంద్రబాబు నాయుడు గారి కలయిక సూపర్ డూపర్ బంపర్ హిట్. వాళ్ళు ఉండింది ప్రజల కోసం, ప్రజల యొక్క సమస్యలు పరిష్కరించే కోసం. అలాగే ఈరోజు మీరు చూసుంటారు, పెన్షన్స్ వాలంటీర్లు ఉంటేనే పంచాలి, వాలంటీర్లు లేకపోతే జరగదప్ప ఆగిపోద్ది వ్యవస్థ అన్నారు. ఈరోజు ఒక్క రోజులో దాదాపు తొంభై ఏడు పర్సెంట్ పూర్తి చేశారు మన సచివాలయ ఉద్యోగస్తులు కానీ మిగతా వాళ్ళు కానీ. అలాగే వీఆర్ఓ కూడా అదే చెప్తున్నా చేశారు. అదే మనం మనం ఎందుకు చెప్తున్నా అంటే అట్లా ఒక రకమైనటువంటి ఒక వాతావరణం సృష్టించింది గతంలో ఉన్నటువంటి గవర్నమెంట్. కాబట్టి ఈరోజు అన్నీ కూడా సాధ్యం చేయగలిగాం. అట్లాగే చెప్పిన మాట ప్రకారం ఆయన మూడు వేలని నాలుగు వేలు చేశాడు. అంతకుముందు ఏడు వేల రూపాయలు ఇచ్చాడు. త్వరలో కూడా ఆయన ఏ ఎటువంటి ఏ చెప్పారో సూపర్ సిక్స్ అన్నీ కూడా త్వరలో అమలయ్యే కార్యక్రమం. అట్లాగే మీ అందరికి కూడా బయట నుండి వచ్చేటువంటి వాళ్ళందరూ కూడా అనుకూలంగా రేపు పదిహేనవ తేదీ నుంచి ఐదు రూపాయలకే ఇక్కడ మీకు అన్నా క్యాంటీన్ కూడా మనం తీసుకొస్తున్నాం. కాబట్టి అది కూడా పేదవాళ్ళకి ఉపయోగమైనటువంటి మంచి పని ఈరోజు బాబు గారు చేస్తున్నారు. కాబట్టి ఇంత మంచి మనసు ఉన్నటువంటి ముఖ్యమంత్రికి మీ సమస్యలు కూడా మంచిగా వింటాడు, స్పందిస్తాడు. ఖచ్చితంగా నేను కూడా మీకు అండగా ఉంటానని చెప్పి మరొకసారి తెలియజేస్తూ, నన్ను ఆత్మీయంగా ఆహ్వానించినటువంటి నా రక్త సంబంధికులందరూ కూడా చేతులెత్తి నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను. జై హింద్, జై చంద్రబాబు.
నేను జిల్లా ప్రధాన కార్యదర్శిని. కనీసం ముప్పై ఐదు మండలాలు తిరుపతి జిల్లాలో ఉన్నాయి. తర్వాత మన మన జిల్లా నుంచి, నెల్లూరు జిల్లా నుంచి పద్నాలుగు మండలాలు, అదొక ఇరవై ఒక్క మండలం చూస్తున్నాము. మా సమస్యలు చాలా ఉన్నాయి. కనీసం ఇంతకుముందు ప్రభుత్వంలో మాకు జీతం పెంచుతానని చెప్పి చంద్రబాబు నాయుడు గారు చెప్పారు. ఖచ్చితంగా జీతం పెంచుతానని చెప్పాడు. పోయినాను, కలిశాను. నిమ్మకాయల చినరాజప్ప తీసుకోపోయి మమ్మల్ని పరిచయం చేసి చేశాడు. తర్వాత వారం తర్వాత రమ్మన్నాడు. వారం తర్వాత పోయిన తర్వాత జీతం బాగా పెంచుతానని చెప్పాడు. మళ్ళీ మిమ్మల్ని అందరినీ చూడాలని చెప్పాడు. అభినందన సభ పెడతాను, మీరు రావాలన్నాడు. వస్తాను సార్, మా వాళ్ళకాడ డబ్బులు లేవు, మీరు ఏదన్నా సహాయం చేస్తే వస్తామని చెప్పాడు. కలెక్టర్ కలుసుకోమని చెప్పాడు. మన నెల్లూరు జిల్లాలో శ్రీధర్ కలెక్టర్ ఉన్నాడు, కలిసాము. మీకేం కావాలని అడిగినాడు. నేను ఆల్రెడీ మళ్ళీ చెప్తాను సార్ అని చెప్పాను. నాకు బస్సులు కావాలని చెప్పాను. నాకు బస్సులు ఇచ్చాడు. అన్ని ఊర్లకి బస్సులు పంపించారు, అందరూ వచ్చారు. కనీసం ఆ రోజు తీసుకుపోయి విజయవాడలో దింపేటప్పుడు భోజనం కూడా ఏర్పాటు చేశారు. అన్నీ సెంటర్లో, ఈ కళ్యాణ మండపంలో, ఓంకార సెంటర్లో భోజనాలు కూడా అందరికీ పదమూడు జిల్లాలు కూడా భోజనాలు బాగా ఏర్పాటు చేశాడు, అందరూ చేశాడు. మా జీతం పెంచేటప్పుడు అతను ఒక అతను మంచి నాయకుడు చెడగొట్టాడు. మేము బస్సు దిగుతానే శనిరాజప్ప, నిమ్మకాయల శనిరాజప్ప మీ జీతం తక్కువగా పెంచుతున్నాడు, ఐదు వందలు ఐదు వేల రూపాయలు పెంచుతున్నాడు, పదివేల రూపాయలు చేశాడు. మూడు రెండు వందల రూపాయలు డిఏ నుంచి మూడు వందలు చేశాడు. మళ్ళీ పెంచుతాను సర్దుకోమన్నాడు. అంతా టైం అయిపోయింది. తర్వాత ఆ టైంలో మనం టైం అయిపోయిందని అడగలేకపోయినాం. తర్వాత టైంలో అయిపోయి ఒక సంవత్సరం క్రితం ముందుగా మేము ధర్నా చేశాము. మా ధర్నా కాడికి ఆ నాయకుడు వచ్చి, మీకంతా నేను మేలు చేస్తాను, మా సంఘం మమ్మల్ని సమ్మె వచ్చిన తర్వాత మన నాయకుడు వచ్చిన తర్వాత చేస్తానని చెప్పి క్యాన్సిల్ కూడా చేసి పెట్టుకున్నాము. అందరినీ పిల్లలను పిలిచి ఒక వలభ సుబ్బయ్యని, సత్యరాజుని, వీళ్ళందరినీ పిల్లలను పిలిచి మీకు న్యాయం చేస్తామని చెప్పాడు. క్యాన్సిల్ చేసి మాకేం లేదు. కనీసం ఇప్పుడు ఆ సెక్రటరీలోకి పోవాలన్నా కానీ జోకల్ రైటరీ అసలు కనీసం గేటు కూడా దాటనీయడు. అత సజ్జల రామకృష్ణ కాడికి పోతే కూర్చోమంటాడు. తర్వాత ఉండండి పంపిస్తా ఉంటాడు, పంపించడు. అట్లా మేము చాలా బాధపడ్డాము. మా సమస్యలు చాలా ఉన్నాయి, అవన్నీ ఇప్పుడు ఎమ్మెల్యే దృష్టికి తీసుకుపోతున్నాము. తర్వాత మా డిఏ ఆపేశారు. పద్దెనిమిది పది పది నెలలకి డిఏ ఇవ్వాలా, పది నెలలకి ఇవ్వాలా, ఐదు ఐదు సంవత్సరాలు ఆరు సంవత్సరాలకు డిఏ ఇవ్వాలా, నెలకి మూడు వందల రూపాయలు లెక్కన పద్దెనిమిది వేల రూపాయలు ఎనభై వేల రూపాయలు రావాలా. తర్వాత మనిషి కాడ పన్నెండు వేల రూపాయలు కట్టించుకున్నారు, అది కూడా మాకు రికవర్ చేసి ఇవ్వాలని చెప్పి మేము ఎమ్మెల్యే గారిని కోరుతున్నాము. తర్వాత ఇప్పుడు చచ్చిపోయిన వాళ్ళకి డబ్బులు వస్తున్నాయి, పర్వాలేదు. తర్వాత మా ఇన్సూరెన్స్ గ్రూప్ ఇన్సూరెన్స్ కట్టుకుంటున్నారు, ఆ డబ్బులు రావడం లేదు. ఆ డబ్బులు రావడం లేదని నేను సెక్రటరీ అడిగితే నా బాండ్స్ తీసుకుపోయి కుదవపెట్టి బ్యాంకులో డబ్బులు తీసుకున్నారంట. దానికని అది కూడా మా ఎమ్మెల్యే గారు మాట్లాడి ఆ బాండ్స్ కూడా వచ్చేట్టుగా ఇప్పుడు చచ్చిపోయిన వాళ్ళకి డబ్బులు రాలేదు. ఎందుకంటే ఒక్కొక్కరికి నలభై ఏళ్ళు యాభై ఏళ్ళు రావాలా. మన గూడూరు నుంచి గూడూరు నుంచి ఇద్దరు ఉన్నది. తర్వాత అన్ని మండలాల్లో ఈ యొక్క ప్రతి ఒక్క మండలం నెల్లూరు జిల్లాలో ఏమి తిరుపతి జిల్లాలో ఒక్కొక్క మండలంలో ఐదేసి మందికి ఆరేసి మందికి రావాలా. అవన్నీ కూడా మా ఎమ్మెల్యే గారు గారు దృష్టికి తీసుకుపోతున్నాము. అవన్నీ మాకు సహకరిస్తారని మేము చెప్తున్నాము. కనీసం జీతం కూడా పెంచాలని చెప్తున్నాము. ఈ యొక్క గవర్నమెంట్ ఒక జీవో పాస్ చేస్తుంది, సెంట్రల్ గవర్నమెంట్. ఒక కుటుంబం బతకాలంటే ఐదు మంది బతకాలని చెప్పారు. ఒక ఇరవై ఒక్క ఇరవై ఒక్క వెయ్యి ఇవ్వాలని చెప్పారు. ఇరవై ఒక్క వేలు ఇద్దరు పిల్లకాయలు, తండ్రి అయినా తల్లి అయినా ఉండాలి. ఈ ఐదు మందితో ఇరవై ఒక్క వెయ్యి జీతం పెంచుతాడు. మేము అడిగేది సెంట్రల్ గవర్నమెంట్ జీవో ఒకటి ఒక కమిటీని వేసి పాస్ చేస్తుంది, అదన్నా అమలు చేయమంటే అది కూడా అమలు చేయలేదు. అసలు గేటు కూడా దాటలేరు, ఆ బీసీటీ కూడా పనిలేరు, ఏం పని ఏం పని పోపు అంటారు. అట్లా అట్లేదు. ఇంతకుముందు ప్రభుత్వంలో నేను కావాలన్నప్పుడు జీవోలు తెచ్చుకునేది, నాకు పాస్ ఉన్నింది, దానికైనా పోయి వస్తున్నాము. ఇప్పుడు ఈయన వచ్చిన తర్వాత పాస్ కూడా లేదు. ఇప్పుడుండే ప్రభుత్వంలో మాకు చేస్తారని చాలా నమ్మకం ఉంది. మా ఎమ్మెల్యే గారు గారు మాట్లాడతాడు, దానికని తీసుకుపోయి అన్ని సమస్యలు అన్ని మీద చేయాలని చెప్పి ముందు ఎనభై ఏళ్ళ రూపాయలు ఒక్కొక్కరికి రావాలా. ముప్పై రెండు వేల మంది ఉన్నారు రాష్ట్రం మొత్తం మొత్తం మీద, వాళ్ళు ముప్పై రెండు వేల మందికి రావాలా. తర్వాత నామినీ వాళ్ళు కొన్ని సంవత్సరాల నుంచి పనిచేస్తా వాళ్ళు మంచంలో ఉన్నారు, తల్లిదండ్రులు వాళ్ళ కొడుకులు కూతుర్లు పనిచేస్తున్నారు. వాళ్ళందరికీ కూడా ఉద్యోగం ఇప్పించాలని చెప్పి అది ఆ అది మనిషికి ఆ ఫైల్ మనిషికి ఫైనాన్షియల్ ప్రాబ్లం లేదు, అది రొటేషన్ ఫైలు. దానికని దాని మీద మాట్లాడితే వచ్చేస్తుంది. వాళ్ళు కూడా లైసెన్స్ వాళ్ళందరూ పదిహేను రూపాయలు ఇరవై రూపాయలు కాడించి జీతం చేస్తా మంచంలో పడుకో ఉన్నారు. అవి కూడా మా ఎమ్మెల్యే దృష్టికి తీసుకుపోతున్నాము. అవన్నీ మా కోసంగా చేయాలని మేము అడుగుతున్నాము. దానికని ఈ యొక్క ఈ యొక్క అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు చెప్తున్నాను.
నాయకులకు రామచంద్ర వాళ్ళకు ఎంతో మేలు కల్పించి వాళ్ళ యొక్క దుర్భరమైన జీవితాన్ని మెరుగుపరచాలనే ఉద్దేశంతో అర్హత కలిగిన ప్రతి ఒక్కరికి కూడా ప్రమోషన్ ఛానల్ అనేది ఏర్పాటు చేసినటువంటి మొట్టమొదటి వ్యక్తి ఎవరంటే మన నారా చంద్రబాబు నాయుడు గారు. ఎందుకంటే పంతొమ్మిది వందల తొంభై ఏడు సంవత్సరంలో ఆ రోజు అర్హత కలిగినటువంటి అందరికీ కూడా వీఆర్ఓ ప్రమోషన్ ఇవ్వాలని చెప్పేసి అని, అదేవిధంగా అటెండర్లో కానీ నైట్ వాచ్మెన్లో కూడా వాళ్ళందరికీ అవకాశం కల్పించి వాళ్ళ కుటుంబంలో కొంత మార్పు తీసుకొచ్చినటువంటి ఏకైక ముఖ్యమంత్రిగా మనం ఈరోజు ఆయన్ని కొనియాడాలా. అదేవిధంగా మరలా మన ముఖ్యమంత్రి గారు వచ్చారు కాబట్టి పేదల పట్ల ఆయనకున్నటువంటి అనుభవం, అదేవిధంగా ఉద్యోగస్తుల పట్ల ఆయనకున్నటువంటి సానుభూతిని దృష్టిలో పెట్టుకొని ప్రతి ఒక్కరు కూడా మేలు చేయాలనేటువంటి దృక్పథం ఉన్నారు కాబట్టి మనకు ఎంతో అత్యంత విలువైనటువంటి వ్యక్తిగా మనం భావించి మన ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీల కోసం అహర్నిశలు పా-, పాటుపడేటువంటి మన ఎమ్మెల్యే గారి ద్వారా ఈ సమస్యలన్నింటినీ కూడా పరిష్కరించుకోవాలని చెప్పేసి అని మన సుబ్బయ్య గారు తెలియజేశారు. ఆయన యొక్క కోరికను ఖచ్చితంగా ఎమ్మెల్యే గారు అమలుపరుస్తారని చెప్పేసి అని ఈ సందర్భంగా మనం అందరినీ మనము వేడుకుంటున్నాం. ఇప్పుడు.
నైట్ వాచ్మెన్లుగా మమ్మల్ని చూపు అక్కడ డ్యూటీలు వేసి రాత్రి ఏం ఏమవుతుందో తెలియని స్థితిలో ఉన్నాం మనం అక్కడ. అది కూడా ఆ నైట్ వాచ్మెన్ నుంచి కూడా మమ్మల్ని దూరపరుస్తూ మా యొక్క దుర్భరమైన జీవితాలకు మెరుగుపరిచే విధంగా మాకు కావాల్సినటువంటి ఆ యొక్క ప్రమోషన్స్ను కల్పించమని అర్హత కలిగిన ప్రతి ఒక్క విఆర్ఏకి ప్రమోషన్ కల్పిస్తారని మా తరపు మా సంఘం తరపున మీకు దాన్ని మీకు తెలియపరుస్తున్నానన్నా. మాకు అది అటువంటి సహాయం మాకు చేస్తారని ఈ సభాముఖంగా అందరినీ మీ వేదిక మీద ఉన్న మిమ్మల్ని అందరినీ అడుగుతున్నాను, దయచేసి మాకు ఆ సహాయం చేయమని ప్రార్థిస్తున్నాను.
పూట గడవని పరిస్థితి, పని భారం ఎక్కువైంది, జీతం మాత్రం తక్కువైంది. దయచేసి మా సమస్యలని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి మాకు న్యాయం చేకూరుస్తారని ఎంతో నమ్మకంతో ఈ యొక్క ఆత్మీయ సమావేశం ఏర్పాటు చేశాము. మా యందు దయించి మాకు న్యాయం చేయండి సార్. Thank you.